Vishwas న్యూస్కి స్వాగతం. ప్రకాశం ఏసిబి వలలో ఇరిగేషన్ కార్యాలయం ఉద్యోగి. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని ఇరిగేషన్ కార్యాలయం ఉద్యోగిని ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. 30,000 రూపాయలు లంచం తీసుకుంటూ సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావు పట్టుబడ్డాడు.
ఇందుకు సంబంధించిన వివరాలను ఏసీబీ ఒంగోలు డీఎస్పీ ఎస్ శిరీష మీడియాకు వివరించారు. శ్రీనివాస్ రెడ్డి అనే కాంట్రాక్టర్ 3 అభివృద్ధి పనులు చేశారు. పెండింగ్ బిల్లులు అప్రూవల్ చేసేందుకు సీనియర్ అసిస్టెంట్ 30,000 రూపాయలు డిమాండ్ చేశారు. లంచం ఇవ్వడానికి ఇష్టపడని కాంట్రాక్టర్ శ్రీనివాస్ రెడ్డి ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. దాంతో కాంట్రాక్టర్ నుంచి 30,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు పథకం ప్రకారం సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావును ఏసీబీ డీఎస్పీ శిరీష వలపన్ని పట్టుకున్నారు. ఈ దాడిలో ఏసీబీ ఇన్స్పెక్టర్లు రమేష్ బాబు, శేషు, సబ్ ఇన్స్పెక్టర్లు ప్రసాద్, మస్తాన్ షరీఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
అదే అదే. నీరు.
నిన్న మొన్న నాగమధుబాబు అని కూడా వచ్చినాడు. వచ్చిన వాళ్ళు ఎవరు వస్తే వాళ్ళందరూ.
వీడియో తీస్తా.